Hello, welcome to another video. ఈరోజు వీడియో వంకాయ బంగాళదుంప ములక్కడ కర్రీ మా అమ్మగారు చేశారండి. చాలా బాగుంటే చాలా బాగా వచ్చింది. మీరు కంపల్సరీ ట్రై చేస్తారు. సో మా మమ్మీ గారు ఎందుకు చేస్తున్నారు ఏంటో ముందు ముందు వీడియోలో అయితే తెలియజేస్తానండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక రెండు ములక్కడలు, అలాగే రెండు వంకాయలు, ఒక రెండు ఉల్లిపాయలు, అలాగే టమాటాలు ఒక ఐదు తీసుకున్నానండి. బంగాళదుంపలు ఒక ఐదు, రెండు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. సో కొంచెం కూరనండి, ఎందుకంటే ఈరోజు సాటర్డే కదా. సో ఈరోజు ఒక పూట అయితే మేము తింటామండి, అందుకని చెప్పి. సో వంకాయలు బంగాళదుంప కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా మధ్యకి అయితే కట్ చేసేసుకొని, ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే టమాటాలు, అలాగే వంకాయలు, బంగాళదుంప అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా ముందే కట్ చేసి పెట్టేసుకున్నామండి. సో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టుకున్నామండి. అందులో ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేశారండి. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ముందుగా పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు అయితే వేసేసారండి. గల్లుప్పు అయితే కొంచెం అయితే గల్లుప్పు వేసారండి. సో గల్లుప్పు వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేశారండి. గల్లుప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయని ముందే వేసేస్తారండి. సో అవి కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసేసి ఒకసారి అయితే కలిపేశారండి. సో ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చారండి. తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి, కొంచెం మగ్గాయి. ఇప్పుడేమో అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసారండి. ఫ్రెష్గా దంచుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే మనం కలుపుకొని మూత అయితే పెట్టేసుకున్నారండి. తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మాత్రమే ఇందులోకి ములక్కడలు కట్ చేసి పెట్టుకున్న వేసేసారండి. ములక్కడ వేసేసి ఒకసారి అయితే కలిపేసుకొని ఇందులోకి వంకాయలు అలాగే బంగాళదుంప కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దామండి. తర్వాత మూత తీసి చూస్తే కొంచెం మగ్గాయి కదండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు కారం అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. స్పూనున్నర అయితే యాడ్ చేశానండి. సో స్పూనున్నర అంటే ఇది కొంచెం రెడ్గా ఉంటుందన్నమాట. సో టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే కొంచెం కారం ఎక్కువగా అనిపిస్తుంది అన్నమాట. అందుకని స్పూనున్నర అయితే వేసానండి. సో ఇదంతా కలిపేసుకున్న తర్వాత చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఇందులోకి ఆ ముక్కలన్నీ ములిగేదాకా కూడా వాటర్ అయితే పోసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదండి, నేనైతే టూ త్రీ టైమ్స్ అయితే మూత పెట్టి తీస్తున్నానండి, ఎందుకంటే కొంచెం కొంచెం మగ్గాలని చెప్పి. సో ఇప్పుడు చూసారండి పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి. మనం మూత తీస్తేనే స్మెల్ అద్దరిపోతుందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని మనం ఒక్క నిమిషం మగ్గనిస్తే చాలా టేస్ట్ అయితే ఉంటుంది, అలాగే స్మెల్ కూడా బాగుంటుందండి. మీరు కంపల్సరీ ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ మీ గోల్డెన్ హ్యాండ్స్తో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. Thank you.